అయోధ్యలోని రామ మందిరంలో బాలరామచంద్రుని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన వైభవంగా కొనసాగుతున్న నేపథ్యంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం పీకెట్లోని ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ సత్యనారాయణ, ఆలయ ధర్మకర్త గంగబోయిన శ్రీహరి అండలమ్మ ఆధ్వర్యంలో హోమాలు, అభిషేకాలు, రథయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా పూజలు, హోమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు, భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని వేడుకల్లో హోమంతో పాటు శ్రీరామచంద్రుని కళ్యాణం, అన్నదానం, సాయంత్రం రథోత్సవ, దీపోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ గంగారాం మాట్లాడుతూ ప్రతి ఏడాది ఇరవై రెండవ తేదీన శ్రీరామచంద్రుని కళ్యాణం జరపాలని, ఆలయ అభివృద్ధి చేయాలని, భక్తుల సౌకర్యాలు మెరుగుపరచాలని అన్నారు. ఎంతో వైభవంగా కార్యక్రమాలు జరిగాయని, రాముని కళ్యాణం కన్నుల పండుగగా జరిగిందని, భక్తులకు అన్నదానం పంపిణీ జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పనస శ్రీకాంత్, దేవాలయ ఈవో సత్యనారాయణ, అర్చకులు కృష్ణమాచారి, దేవాలయ మాజీ చైర్మన్ గంగారం, దేవాలయ కమిటీ సభ్యులు రామకృష్ణ, లక్ష్మణరావు, భరత్, రాజు, పవన్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे राम, ओ मेरी झोपड़ी के भाग आज, ओ राम।
బీఆర్కే.
డిస్టర్బెన్స్ అయిపోతుంది వీళ్ళకి అందరికి. మీ సెంటర్లోకి వస్తే వీళ్ళకి డిస్టర్బ్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు.
సుగంధ బంధురము పానభాక్ష్య పదార్థ సమృద్ధము ఆయా పరిమళ రూపానిలము అనిలాత్మజుచే ఆఘ్రాణికము మందు రావణ మందిరం మధుతిగాంచను అచ్చరుగొందే. మత్తున శయనించు సుదతుల మోములు పద్మములను కొని ముంపు భ్రమరములు నిమీలిత విశాల నేత్రములు నిశాముకుళిత పద్మపత్రములు ఉత్తమ కాంతల కూడి రావణుండు తారాపతి వలె తేజరిల్లెడు పుష్పకమందు రావణ మందిరం మారుతిగాంచెను అచ్చరు.
ఇంకొంచెం రైస్ పెట్టి చాలు, ఇంకా కొంచెం అంటే కొంచెం రైస్ అయిపోయాలా?
ఇక్కడ తమ్మి జర కొంచెం జర ఇక్కడ రా. ఆ పెరుగు పోసాను, ఏది ఉంటే అది వచ్చాయి.
సాంబార్ సాంబార్ కావాలి, సాంబార్ సాంబార్ కావాలి, సాంబార్. అదే అదే
రామకృష్ణ, గంగనమైన రామకృష్ణ అంటే వారి వంశంలో వచ్చిన వాడిని నేను కూడా.
మా మామగారు కట్టించారు.
కాకపోతే
మా మామ చిన్నాన్న మన
నేను ఇన్నాళ్ళు గుడికి గురించి నేను పెద్ద పట్టించుకోలేదు, కానీ నాకు చాలా మనసులో చాలా బాధగా ఉండింది. ఎందుకంటే ఇక్కడ సరైన పంతులు లేరు, ఒక్కరే ఒక్కరే పంతుల మీద ఆధారపడింది గుడి. ఇక్కడ భక్తులు కూడా అది భక్తులు తగ్గిపోవడం వల్ల దీన్ని పెంచడం కోసం అనేది బాగా కన్వర్స్ చేసినాము. చుట్టుముట్టు ఏరియా కూడా చాలా కన్వర్స్ చేసినాం, మా పిల్లలంతా పోయి చేసినారు. ఈరోజు రథయాత్ర కూడా ఇంతకుముందు హిస్టరీలో లేకుండా అంత పెద్ద రథయాత్ర ఈరోజు చేద్దామని నిర్ణయించుకున్నాము. అన్నదానం కూడా చేస్తున్నాం. పొద్దున హోమం జరిగింది, హారతి జరిగింది. భక్తులు కూడా చాలా విపరీతంగా వచ్చినారు. చాలా సంతోషము. రాముని దయ, హనుమంతుని దయ ఉంటే ఇంకా చాలా ముందు ముందుకు వెళ్తుంది, ప్రభుత్వం దృష్టికి వస్తుంది, మా సమస్యలు కూడా తీరుతాయని నేను ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామనవమి ఎట్లా జరిగిందో అట్లా జరిపిస్తున్నాం. ఎందుకంటే శ్రీరామనవమి దేశమంతటా అయితే వేరే గుళ్ళే అన్నీ అప్పుడప్పుడు అయితే, కానీ ఇది రాముంది అట్లా కాదు కదా, దేశమంతా అవుతుంది. మేము కూడా గుడి తరపున భోజనాలు పెట్టినాం, రథం తీస్తున్నాం. స్వామి మాకు శక్తి ఉన్నంత ఉడతా భక్తి చేసినాం.
ప్రసన్న హనుమాన్ ఆంజనేయ టెంపుల్ ఇది. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ అయోధ్య రాముడి శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈ ఈరోజు కార్యక్రమాలు చాలా చేపట్టాము. ఉదయం అభిషేకం కాడి నుంచి తర్వాత రథయాత్ర, అన్నదాన కార్యక్రమాలు, హోమము ఇవన్నీ నిర్వహించాము. సో ఇది ఎంతని కవర్ చేసిన బీఆర్కే న్యూస్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
జరిగిన కార్యక్రమము మన అయోధ్యల ప్రాణ ప్రతిష్ఠ, రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ ఐదు వందల సంవత్సరాల తర్వాత జరిగింది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనము దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు అన్నదానము, తర్వాత హోమము నిర్వహించబడింది. కానీ ఈసారి చాలా పబ్లిక్ కూడా, జనాలు కూడా వాళ్ళంతా వాళ్ళ ఏ పార్టీలకు లేకుండా అందరూ ఐకమత్యంగా చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పదేళ్ళ నుంచి చైర్మన్.
ఇక్కడ మా ఈ పికెట్ అనేది మా తాతల నాటి నుంచి గుడి కట్టాము, ప్రసన్న హనుమాన్ టెంపుల్ అండి. ఈ టెంపుల్లో ఈ అయోధ్య ఈరోజు ఏదైతే కార్యక్రమం జరుగుతుందో ఆ పురస్కరించుకొని మేము కూడా కొంచెం మా వంతు సహకారంగా మేము ఈరోజు రాముడి వారి కళ్యాణం పెట్టాము, అన్నదానం చేసాము, రథం తీస్తున్నాము, ఆ రథంలో కూడా ప్రసాదాలు పెట్టాము. ఇంకా ఈ ఇది ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే ఈ రోజున మేము జరుపుకోవాలని, ఇలాగే అందరు పండగలాగా జరుపుకోవాలని మేము అనుకుంటున్నామండి.
పొద్దున్న నుంచి చేసిన కార్యక్రమాలు ఏమేమి చేశారమ్మా ప్రత్యేకంగా?
పొద్దున హోమం జరిగిందండి, ఫస్ట్ హోమము, తర్వాత కళ్యాణం జరిగింది, రాముల వారి కళ్యాణం,
ఫస్ట్ అభిషేకం, ఫస్ట్ అభిషేకం, రాముని అభిషేకం అయినాక హోమం.
అభిషేకం, హోమం, కళ్యాణం, తర్వాత అన్నదానం జరిగింది. ఇప్పుడు రథం కూడా రెడీగా ఉంది, రథం తీస్తాము. మళ్ళీ సాయంత్రం దీపారాధన అని అందరూ మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఇంటి నుంచి ఒక దీపం తీసుకొచ్చి ఇక్కడ నుంచి మొత్తం పరులుకొని దీపాలు పట్టుకొని మేము ఒక ర్యాలీలాగా తీద్దామని మా ఉద్దేశం. మేము చేస్తున్నాం కూడా ఆల్రెడీ, కార్యక్రమం అంతా ఇలా జరుగుతుంది. ఈరోజు మొత్తం ఈ నైట్ వరకు మేము ఇలా కార్యక్రమం కొనసాగిస్తాం.
సుమారు ఎన్ని వందల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది, పాల్గొన్నారు పొద్దున్న నుంచి?
పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఒక వెయ్యి మంది దాకా వచ్చారండి తింటూ. ఇప్పుడు పొద్దున హోమము అవన్నీ జరుపుకొని మళ్ళీ వెళ్ళిపోయి ఒక బ్రేక్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు అన్నదానానికి మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసారు. చూస్తూనే ఉన్నారు మీరు, పబ్లిక్ని అంతా కవర్ చేయండి. ఆల్మోస్ట్ అన్నదానం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రథం తీసేటప్పుడు మళ్ళీ ఒక ర్యాలీ ఉంటుంది, మీరు రథం కూడా కవరేజ్ చేయొచ్చు. రథం ర్యాలీ ఈవినింగ్ మళ్ళీ దీపారాధన పెట్టుకొని దీపాలు అన్ని ఇంటి నుంచి దీపాలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అది కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. Thank you.